తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో 28/5/2025వ తేదీన బుధవారం ఉదయం 10 గంటలకు బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు కీర్తిశేషులు శ్రీ పోనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం
వారి కుమారుడు పొనక మల్లికార్జున్ రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో నిరుపేదలైన 15 కుటుంబాలకు 18 రకాల పలసరుకులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ లైఫ్ టైం ప్రాజెక్టుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన పొనక మల్లికార్జున్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి మాత్రమే కాక ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, పేదవారికి కుట్టు మిషన్లు, దివ్యాంగులకు ట్రైసైకిల్ పంపిణీ కూడా ఆర్థిక సాయం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వాస్తు సిద్ధాంతి వల్లమేటి మోహన్ గారు మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ తన 4 ఏళ్ల ప్రస్థానంలో అన్ని రకాలు అన్ని వర్గాల ప్రజలను సేవలు అందించిందని ఈ సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో 3 పువ్వులు 6 కాయలుగా విలసిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్ కాటూరి శ్రీనివాసులు, వాకాటి రామ్మోహన్ రావు, పిడిక్య కరిముల్లా, టీచర్ మాముడూరు రాధయ్య, కుమార్ నాయుడు, కోట వెంకటేశ్వర్లు, కృష్ణారెడ్డి, నాగరాజు, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
అదే అదే ఆయన ధీమా అదే. అమ్మా నిలబడుకో నిలబడుకో పెద్దమ్మ.
శివాబిలో కట్ చేసేయి అంతే కదా, మన ఛానల్లో పెట్టుకుందాము.
చిన్నదమ్మా ఇస్తాను.
అది అయిందంటే ఇప్పుడు అన్న వాడు తమ్ముడు.
రామ్మా, ఇంకొకటి.
చూడమ్మా.
నా పేరు
మా అందరూ ఈడే ఉన్నారు.
సేవ కాదు.
చూడన్నా.
ఇంకోటి ఇంకోటి రామ్మమ్మ, నేను పెట్టాను. నిలబడు. ఇస్తా ఇస్తా చాలు. తల ఒకటి ఇచ్చాను.
మా పోపాకండి, ఉన్నానమ్మా. నాన్న ఉన్నా.
రండి కృష్ణ, సరే సరే రా తిరుమల. ఇచ్చేసాను. ఎవరికి ఇచ్చావు? రెండు ఇచ్చావు టోకన్స్. మనీ అడి ఆడిపోయాడు.
ఓ.
ఎవరు
కమలాబాయ్.
ఎవరైనా ఒక స్వామి వచ్చాడు. ఎవరు చెప్పాడు స్వామి?
నేనే ప్రసాద్.
ప్రసాదా? రా, ఇచ్చాను.
సార్.
పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి చీఫ్ గెస్ట్ వాస్తు మోహన్ సార్కి కూడా ఆహ్వానం పలుకుతున్నాను మిత్రులారా. ఇందాక ప్రగతి సేవా సంస్థ ద్వారా చేస్తున్న కార్యక్రమాల్ని మా అధ్యక్షులు వివరించడం జరిగింది. అందుకే ఈ సేవలను ఎలా భావిస్తానంటే ఒక చెరుకు గడలాగా భావిస్తాను. ఎందుకంటే చెరుకు గడలో ప్రతి కణుపు ఏ విధంగా తీయగా ఉంటుందో ప్రగతి సేవా సంస్థ చేసే కార్యక్రమాలు కూడా అంతకన్నా తీయగా ఉంటాయి, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటాయి. ఈ చెరుకు పండే పొలమే ప్రగతి సేవా సంస్థ అయితే దాన్ని చాలా మంచిగా వ్యవసాయం చేస్తున్న రైతుగా మా చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఈ పంటని ఇదే విధంగా పండించే రైతుగా చంద్రశేఖర్ గారు కలకాలం ఉండాలని, బాగా ఆశీర్వచనం ఆయనకు అందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చెరుకు రసం అనేటువంటి సేవలు గూడూరు మరియు పరిసర ప్రాంతాలకి అలాగే ఇతర మండలాలకి ఇంకా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. అలాగే మోహన్ రాగం ఎంత బాగుంటుందో మోహన్ సార్ చెప్పే వాస్తు కూడా అంతే ఆనందంగా ఉండాలని కూడా నేను కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మోహన్ రావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
శ్రీ మల్లికార్జున రెడ్డి గారి సహాయ సహకారాలతో అందిస్తున్నటువంటి ఈ యొక్క ఫల సరుకుల పంపిణీ కార్యక్రమానికి మరి నెల్లూరు నుంచి కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చినటువంటి వారికి మోహన్ గారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ వారికి స్వాగతం పలుకుతున్నాము ఈ కార్యక్రమానికి. మరి పేదలకు సేవ చేసేటటువంటి మరి చక్కని వేదికగా మా ప్రగతి సేవా సంస్థ వెలుగొందుతుంది. మరి పట్టణంలో ఉన్నటువంటి వారికి, అదేవిధంగా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ఎక్కడైతే అవసరత ఉందో అక్కడ ఆ అవసరతను కనుక్కొని మరి వారందరికీ కూడా చక్కగా సహాయం చేస్తూ ప్రగతి సేవా సంస్థ ముందుకు పోతుంది. మరి ప్రతి నెల క్రమం తప్పకుండా నిర్వహించేటువంటి కార్యక్రమంలో ఒక చక్కని కార్యక్రమమైనటువంటి ఫలసరుకుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థను ఆదరిస్తున్నటువంటి గూడూరు పట్టణ ప్రజానికానికి మరి వారికి కూడా వారందరి సహాయ సహకారాలతో మా ప్రగతి సేవా సంస్థని వారు ఆదరిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇంత చక్కని కార్యక్రమాన్ని అందించినటువంటి మా సోదరులు శ్రీ మల్లికార్జున రెడ్డి గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి నెలలో భాగంగా 18 మందికి 18 రకాల పలసరుకులు ఇవ్వడం మా పొనక మల్లికార్జున రెడ్డి గారి తండ్రి గారైనటువంటి శేషారెడ్డి గారి జ్ఞాపకార్థంగా ప్రతి నెల క్రమం తప్పకుండా ఈ కార్యక్రమం జరుగుతుంది మా ప్రగతి సేవ తరఫున. అదేవిధంగా ఈరోజు విచ్చేసినటువంటి వాసు మోహన్ గారికి అభినందనీయం. ఈ విధంగా ఫస్ట్ మా ప్రగతి తరఫున చేసే ప్రతి ఒక్క దాతలకి శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నాను. వాళ్ళకి ధన్యవాదాలు. ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అధ్యక్షులు గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సేవే లక్ష్యం, సేవే పరమార్థం అనే మంచి ఉద్దేశంతో ప్రగతి సేవా సంస్థ గత 4 సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది. జనవరిలో అయితే 20 రోజులు డైలీ కార్యక్రమంగా మా సంస్థ చేస్తూ ఉంది. అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మా అధ్యక్షుడు అన్ని విధాలు అందరికీ అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా ప్రతి నెల 3 స్టాండర్డ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దాంట్లో భాగంగా మా కుటుంబ మిత్రుడు, ప్రగతి సేవా సంస్థ కుటుంబ మిత్రుడు అయినటువంటి పొనక మల్లికార్జున రెడ్డి వాళ్ళ నాన్న పొనక ఆశేష జ్ఞాపకార్థం 15 మందికి నెలకు కావాల్సిన సరుకులన్నీ అందిస్తున్నారు. ఆ కుటుంబానికి ఆ భగవంతు ఆశీస్సులు మెండుగా ఉండాలని, అదేవిధంగా ఈరోజు చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి వాస్తు మోహన్ గారు వారి చేతులను ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. వారికి ఆ భగవంతు ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల అంతే క్రమం తప్పకుండా ప్రతి నెల నెలాఖరికి 15 మందికి 18 రకాల పల సరుకుల్ని మనం అందించడం జరుగుతుంది. దీనికి మా తమ్ముడు పనక మల్లికార్జున రెడ్డి గారు వాళ్ళ నాన్నగారైన పనక ఆశేష రెడ్డి గారి జ్ఞాపకార్థం ప్రతి నెల అంతే ప్రగతి సేవా సంస్థ బతుకున్నంత వరకు ఈ యొక్క ప్రాజెక్ట్ని ఇవ్వటం జరుగుతుంది. అది ఆషామాషా విషయం కాదు. మా తమ్ముడికి మల్లికార్జున రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని కోరుకుంటూ, ఎందుకంటే వయసుతో నిమిత్తంలే ఏదైనా సేవ చేయాలి, ఎవరికైనా దానం చేయాలనుకున్నప్పుడు వయసుతో సంబంధం లేకుండా మా మళ్ళీ నేను చెప్పిందే తరువాయి ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ప్రతి నెల ఇవ్వటం అనేది దేవుడిచ్చిన వరంలాగా భావిస్తూ, ఎందుకంటే ఎంతోమందికి ఒక 15 మంది కుటుంబాలకి చక్కగా సరిపోతాయి కాబట్టి వాళ్ళందరికీ ఆదుకుంటున్న మా మల్లికి మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ సేవే లక్ష్యం సేవే పరమార్థం అన్న మంచి ఉద్దేశంతో ఈ ఒక దాన్ని మనం స్థాపించడం జరిగింది. స్థాపించిన తర్వాత అనేక రకాల కార్యక్రమాలు మనం నెలలో 20 రోజులు బిజీగానే ఏదో ఒక సేవా కార్యక్రమం పేదలకు ఎక్కడో ఇక్కడ ఏదో ఒక రూపాన మనం అందిస్తూ వస్తున్నాం. ట్రైసైకిల్స్ అయితే ఏమి వికలాంగులకి, అదేవిధంగా ముఖ్యంగా మహిళలకి కుటుంబ మిషన్లు, ఎందుకంటే అది జీవనోపాధి కల్పించే దానికోసం వాళ్ళ కుటుంబాన్ని చక్కగా చూసుకుంటుంది కాబట్టి మనం కుటుంబ మిషన్ల మీద కూడా ఎక్కువ ఫోకస్ పెట్టి 76 కుటుంబ మిషన్లు కూడా మనం ఇచ్చున్నాం, అంటే ఇస్తూ వస్తున్నాం. ఇంకా కూడా ఇది ఈ ప్రక్రియ ఇంత తాగదు. అదేవిధంగా ఇంకా మా మళ్ళీ గురించి చెప్పాలంటే ఆయన ట్రైసైకిల్స్ అడిగినా లేదా ఎవరికన్నా కుటుంబ మిషన్లు అడిగినా మనం ఈ మధ్య కూడా ఒక 3 కుటుంబ మిషన్లు తీయటం కూడా జరిగింది మా మళ్ళీ. అంటే మనకు మన ప్రగతి సేవా సంస్థ చేస్తున్న సర్వీసుని బట్టి ప్రతి ఒక్కరు కూడా మనల్ని కలిసి అంటే న్యాయం జరుగుతుంది ఇచ్చిన డబ్బులకనే ఉద్దేశంతో అందరూ కూడా మన ప్రగతి సేవా సంస్థని ఆదరించడం జరుగుతుంది. దానికి మా ప్రగతి కుటుంబ సభ్యులంతా కూడా అందరూ కూడా ఏకమై ప్రతి కార్యక్రమానికి చక్కగా మంది అన్నట్టుగా ఈ ఒక మంచి కార్యక్రమాల్ని ఇక్కడ చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఇంకొక విశేషం ఏంటంటే మాకందరికీ పెద్దలు మా వాస్తు రూపాన ఆయన పెద్ద ఆయన మా మోహన్ అన్న నెల్లూరు నుంచి ఈరోజు ఆయన చేతుల మీదుగా ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. అన్నకి చెప్పిన వెంటనే అన్న ఇక్కడికి వచ్చిన దానికి మా మోహన్ అన్నకి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని కోరుకుంటూ, ఎందుకంటే మంచి మనసు ఉన్న వాళ్ళకన్నా చెప్పిస్తే అందరు కూడా బాగుంటుంది. అన్న పెద్ద పెద్ద వాళ్ళకి వాస్తులు చూస్తారు. అదేవిధంగా అన్న కూడా ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని నాకు కలగజేసిన మన కలగజేసిన పనక మల్లికార్జున రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. మా రాధయ్య గారిని మాట్లాడుతున్న కోరుతున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్.
గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummara Veedhi, Gudur. Phone number 9440456477.